పది సంవత్సరాల కార్యక్రమంలో వచ్చిన ఆకాంక్షనంతా కూడా నేను రీకాల్ చేసుకొని కేసులోండి బయటికి వెళ్ళిపోతే నా ఇది ఆ ప్రజలకు ద్రోహం చేసిన వాళ్ళు అవుతుంది అన్న భావనలో మాకుంది. కాబట్టి ఈ ఈ రోజు మీరైతే non bail non bailable arrest warrant ఉందో ఎగ్జిక్యూట్ చేసుకొని జైల్లో పెట్టినప్పుడైనా సరే ప్రభుత్వాలు ఈ రాయలసీమ ప్రజలకు ఆశలు ఆకాంక్షలు ఏంటని తెలుసుకోవడానికి ఏం చేస్తారని ఒక చిరు ప్రయత్నంగా జైల్లో కూర్చోడానికి కూడా సిద్ధమైపోయి పోతున్నాం. వాలంటీర్గా ఈరోజు మేము రీకాల్కు మేము అడగడం లేదు, అరెస్ట్ చేయండి మమ్మల్ని, మీ నా ఎన్బిడబ్ల్యూను ఎగ్జిక్యూట్ చేయండి అని చెప్పే విధానంతో మేము పోతున్నాం. ఇక్కడికి వాళ్ళు అరెస్ట్ చేసినా మనం బతికేది ఇంకా కొద్ది రోజులు, ఎన్ని రోజులైనా సరే ఈ ప్రాంతం క్షేమంగా ఉండాలి, ఈ ప్రాంతంలో నీళ్లు రావాలి, ఈ ప్రాంతం యొక్క ఆశలు ఆకాంక్షలను పట్టించుకునే ప్రభుత్వాలు రావాలి, మిగిలిన రాజకీయ పార్టీలు రావాలి. ఈరోజు ఎన్నికలు రాబోతుంటే కూడా అందరూ కూడా మాట్లాడుతున్నది ఏకైక రాజధాని అమరావతి కావాలనో, పోలవరం పూర్తి చేయాలనో, అమరావతిలో నిర్మాణం చేపట్టాలనో, విశాఖ ఉక్కు చేయాలనో, విశాఖ రైల్వే జోన్. కానీ డెబ్బై సంవత్సరాల నుండి వెనకబడిపోయిన రాయలసీమ ప్రాంతం యొక్క ఆశలను ఆకాంక్షలను, రాష్ట్ర విభజన చట్టంలో ఉన్న అంశాలను మాట్లాడని ప్రభుత్వాలు ఉన్నాయి. చర్చలు చేయని ఆ సందర్భంలో మా నా అరెస్టు ద్వారానైనా సరే ఈరోజు ప్రభుత్వాలు రాజకీయ పార్టీలు కనువిప్పు కలిగి కనువిప్పు కలిగి అయ్యా మూడు సంవత్సరాలు వెయిట్ చేశారు, ఐదు నిమిషాలు వెయిట్ చేయండి, మూడు సంవత్సరాల నుండి నేను డేట్స్ ఇచ్చా, ఈ రోజు ఈ ఊర్లో ఉంటున్నాను, ఈ ఊర్లో ఉంటాను, అరెస్ట్ చేసుకోండి అని చెప్పి, ఈ రోజు కూడా నేనే డేట్ ఇచ్చాను, ఈ రోజు రెండో తారీఖున నంద్యాలలో ఉంటున్నానని చెప్పి. కనుక మేము వెనక్కి పోవడం లేదు. ఈరోజు ఒక ఆశ, చిరు ఆశ మాకు, మమ్మల్ని అరెస్ట్ చేస్తేనన్నా రాయలసీమ ప్రజల ఆశల ఆకాంక్షలు మీరు వింటారు, దానికి స్పందిస్తారన్న దాంతో నేను జైలుకు పోవడానికి సిద్ధమై వచ్చాను. కాబట్టి మీరందరూ పత్రికా విలేకరులు అందరూ కూడా దీనికి ఎలక్ట్రానిక్ మీడియా కూడా సహకరించి ప్రభుత్వాల మీద రాజకీయ పార్టీ మీద ఒత్తిడి పెంచే కార్యక్రమాన్ని నా అరెస్ట్ వస్తుందనుకొని, లేదా రేపు వచ్చే ఎన్నికల ప్రణాళికలు కూడా రాయలసీమ అంశాలను తీసుకొస్తారని చెప్పి ఆశిస్తూ అరెస్టుకు సిద్ధమైపోతున్నాను. జై రాయలసీమ, జై రాయలసీమ, జై రాయలసీమ.
జై రాయలసీమ, జై రాయలసీమ, జై రాయలసీమ,
ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఇచ్చారు సార్ రిమాండ్? రిమాండ్ ఏమైనా ఇచ్చారు?
లేదు, ఎన్బి ఎన్బిడబ్ల్యూ ఉంది, ఎన్ని రోజులు ఇస్తారు ఇప్పుడు పోయిన తర్వాత తెలుస్తుంది మనకు.
రాయలసీమ సాగునీటి.